రాష్ట్రంలో దాదాపు 40% మంది పిల్లలకు చదువు చెప్పే ప్రైవేటు ఉపాధ్యాయులు మాత్రం నష్టజాతకుల్లో కల్లా నష్టజాతకులు అధ్యక్ష. ఒక విషయము నేను చెప్పదలుచుకున్నా, ఇప్పుడు డైస్ ప్రకారంగా అంటే ప్రభుత్వ లెక్కల ప్రకారంగా ఎంతమంది ప్రైవేట్ స్కూళ్ళలో పనిచేస్తున్నారనే టీచర్లు ఉన్నారు అధ్యక్ష. ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయులందరికీ ఏదో ఒక గుర్తింపు కార్డును ఇవ్వండి. ఒక గుర్తింపు కార్డు జోబిలో పెట్టుకొని నేను టీచర్ని అని ఎక్కడైనా కనబడితే చెప్పుకోవడానికి నాకు ధైర్యం ఉంది, ఒక పెన్షనర్ గా లేకుంటే టీచర్లుగా. వాళ్ళకి హెల్త్ కార్డులు ఇవ్వడానికి గురించి ఏదైనా ఒక ఆలోచన చేయండి. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వము ఒక నిధిని ఏర్పాటు చేసి ఇలాంటి ఉపాధ్యాయులు ఏదన్నా కష్టాల్లోకి పోయినట్టుగానైతే వాళ్ళ ఆరోగ్యపరమైన సమస్యలు కానీ మరొక దానికి కానీ వెంటనే పేమెంట్ చేసేటటువంటి ఒక సహాయ నిధిని కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం చేయమని చెప్పి నేను కోరుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని ఈ ప్రైవేటు పాఠశాలల్లో పనిచేస్తున్న ఉపాధ్యాయుల కొరకు తేవాలని చెప్పి దాన్ని స్ట్రింజెంట్ గా అమలు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం అధ్యక్ష. వాళ్ళకి ఈ రకంగా ఐడెంటిటీ కార్డులు ఇచ్చి, హెల్త్ కార్డులు ఇచ్చి ఒక నిధిని ఏర్పాటు చేసి మేము కూడా మీతో పాటు ఉన్నాం, మీరు కూడా మంచిగా చదువు చెప్పండి, ఎక్కడ చదువు చెప్పినా ఉపాధ్యాయుడు ఉపాధ్యాయుడే, ఆ గౌరవం పొందుతాడు అనేటటువంటి మాట అనిపించమని కోరుతున్నాను అధ్యక్ష.